నమస్కారం. ఎస్హెచ్జి కట్ ఆఫ్ ఎంట్రీ చేస్తున్నాం. ఈరోజు గ్రూప్ ట్రాన్సాక్షన్స్లో గ్రూప్ యాక్టివ్ లోన్స్ ఎంట్రీ చేస్తున్నాం. క్లిక్ చేద్దాం గ్రూప్ యాక్టివ్ లోన్స్ని. ఎస్హెచ్జి యొక్క యాక్టివ్ లోన్స్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. వివోలో సిఐఎఫ్ నడుస్తుంటే, బ్యాంక్ లోన్, సిసిఎల్ లోన్ నడుస్తుంటే ఎంట్రీ చేయాలి. ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. ఇక్కడ గ్రూప్ యాక్టివ్ లోన్స్లో ఇన్స్టిట్యూషన్లో మనకి మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి: వివో, సిఎల్ఎఫ్, బ్యాంక్. వివో ఒకసారి సెలెక్ట్ చేద్దాం. బారోడ్ ఫ్రమ్లో వివో పేరు టైప్ చేయాలి, సంఘం. లోన్ అమౌంట్, లోన్ అకౌంట్ నంబర్లో మీరు ఇక్కడ వివో అకౌంట్ నంబర్ టైప్ చేయవచ్చు. ఫండ్ సోర్స్, ఏ ఫండ్ నుండి లోన్ తీసుకున్నారు, ఇక్కడ సిఐఎఫ్ లోన్ తీసుకున్నారు. టైప్ ఆఫ్ లోన్ టీఎల్ ఉంటుంది. వివో నుండి ఇచ్చే ఏ లోన్ అయినా టర్మ్ లోనే, అందుకే ఇక్కడ టీఎల్ ఉండనిద్దాం. లోన్ డిస్బర్స్మెంట్ డేట్, ఈ date by default cut off date కనిపిస్తోంది. మీరు ఈ డేట్ని చేంజ్ చేయవచ్చు. లోన్ తీసుకున్న డేట్ ఎంట్రీ చేయాలి. ఈ లోను పది రెండు రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్నారు. మోడ్ ఆఫ్ రిసిప్ట్ క్యాష్ ఉంటుంది. మనం సమ్మరీ ఎంట్రీ చేస్తున్నాం. క్యాష్ సెలెక్ట్ చేయటం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. ఇంట్రెస్ట్ రేటు తొమ్మిది శాతం. మా ఎస్హెచ్జికి వివో నుండి తొమ్మిది శాతంతో తొమ్మిది శాతం వడ్డీ రేటుతో లోన్ ఇస్తుంది. ఇది ఎడిట్ మోడ్లో ఉంటుంది. ఈ వడ్డీ రేటు తక్కువ కానీ ఎక్కువ కానీ ఉంటే మార్చుకోవచ్చు. ఒకవేళ మీది పన్నెండు శాతం అయితే పన్నెండు శాతం వేద్దాం, తొమ్మిది శాతం అయితే తొమ్మిది ఉండనిద్దాం. నేను ఇక్కడ పన్నెండు శాతం వేస్తున్నాను. లోన్ అమౌంట్ ఇరవై వేలు ఎస్హెచ్జి తీసుకుంది. ఒరిజినల్ లోన్ పీరియడ్ ఎన్ని నెలల కోసం తీసుకున్నారు వెయ్యాలి. ఇక్కడ ఇరవై నెలలు. ఓవర్ డ్యూ ఏ నెలలో అయినా అసలు రాకపోతే ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ ప్రతి నెల వాళ్ళు వసూలు చేశారు, అందుకే ఇక్కడ రాలేదు. రిమైనింగ్ పీరియడ్ పది వేస్తున్నాం. మీరు మీ పుస్తకాలు చూసి వెయ్యాలి. ప్రిన్సిపల్ రీపేడ్ ఇరవై వేల రూపాయలు అసలు ఎంత చెల్లించినారు ఇక్కడ వేయాలి. పదివేలు చెల్లించినారు. ప్రిన్సిపల్ ఓవర్ డ్యూ ప్రతి నెల కట్టవలసిన అసలు కట్టకపోతే ఇక్కడ వేస్తాం. Interest over due, instalment amount టోటల్ ఓవర్ డ్యూ ఇక్కడ వస్తుంది. రీపేమెంట్ ఫ్రీక్వెన్సీ మంత్లీ సేవ్ చేద్దాం. ఈఎంఐ చూడాలన్నా చేంజ్ చేయాలన్నా ఎస్ క్లిక్ చేయాలి. డౌన్లోడ్ చేద్దాం. షేర్ చేయటానికి డీటెయిల్స్ సేవ్ అయింది. మన యాక్టివ్ లోన్ ఎంటర్ అయింది.